నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చా?
అయిపోయింది.
దగ్గరే అంట. ఎంత దూరం ఆనందరావు గారు? వెళ్ళిపోతాను. చలో.
తప్పుకోండి, తప్పు తప్పుకోండి, కొంచెం
నైన్
స్పీడ్లో ఏం రాదు రన్నింగ్లో.
కొంచెం నడిస్తే మళ్ళీ తినచ్చు, తినలేము. పెట్టండి మీకేనా పని?
సార్ స్పీడ్ కానీ సేపు ఇటు సార్ ఇటు.
ఈ ఫోటో తీసి నాకు పెట్టండి.
చీకట్లో చీకట్లు
అదొక ఎంతులో ఒకటి లాగండి, మంచి మంచిది.
చీకట్లే రావట్లేదు.
ఎలక్ట్రిక్ మళ్ళీ రాదంట. ఏమంటే మెమరీస్
అంటే మీకు ఈ అమలాపురం టౌన్ ఆనుకుని ఎక్కడ భూమి ఉందా?
అది గారు.
లేదు సార్, అమలాపురం అంతా కూడా ల్యాండ్ స్కేర్సిటీ అండి. కాబట్టి ఇక్కడ ఏంటంటే సార్ని ఏమంటారు అంటే ఎకరం లో తక్కువ రేటులోనే దొరుకుతుంది ఎకరం పాతిక లక్షల ముప్పై
డ్రిబ్లింగ్ కావద్దా? జాగ్రత్త. ఏది ఏం తీసుకొని చీకట్లు ఏం తీసుకుంటుంది? ఎందుకంటే వెలుగు ఉండాలి.
పది ఎకరాలు చేశారా?
అలాంటి కాకుండా ఎక్కువ చేస్తాం, కింద సరిపోతుంది.
ఉం.
మా
ఈ జిల్లాలో జనాభా సంఖ్య పెరుగుతుందా అట్లాగే ఉందా?
పెరుగు పెరుగుతుంది
ఎట్లా పెరుగుతుంది? అవకాశాలు లేనప్పుడు జిల్లా వదిలేసి బయటకు వెళ్ళాలి కదా,
ఇలా ఇక్కడ తీసుకు తక్కువ.
వెళ్తున్నారు కానీ వచ్చేస్తారు అంటే వాళ్ళు పర్మనెంట్ మైగ్రెంట్ వస్తారు, టెంపరీ మైగ్రెంట్ వస్తారు.
లైటింగ్
ఓటు ఇక్కడ ఉంటుందండి, వదులుకోరు.
ఓటు వదులుకోరు,
ఎక్కువ కువైట్, ఖత్తరు, దుబాయ్ వెళ్తారు, ఎక్కువ మంది వస్తారు.
వెళ్తున్నారు అక్కడికి.
కానీ వాళ్ళందరూ ఇక్కడే వర్కౌట్
పనిచేసే తత్వం ఉందా? సోమరిపోతులు ఎక్కువ?
చేస్తారు, పని చేస్తారు. నాకు నా దగ్గర
లిక్కర్ లిక్కర్ ఇక్కడ కన్సంప్షన్ ఎట్లా ఉంటుంది? ఎక్కువైనా?
చాలా టూ మచ్.
అంటే దాని అర్థం నెగిటివే కదా.
నెగిటివ్ అంటే అండి, ఇంకా ఏమంటాము, సెల్ఫ్ కంట్రోల్ లేని వాళ్ళు
ఎంతమందికి సెల్ఫ్, వంద మందిలో ఎంతమందికి సెల్ఫ్ కంట్రోల్ ఉండదు?
ఉండదండి,
మనకి చాలా బ్యాడ్ కదా మనం.
ఫార్టీ పర్సెంట్ ఉంటుంది.
వద్దా, వెళ్ళిపోయినా మనిషి.
లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉందండి?
ఆర్డర్ అయితే నేను ఫుల్ దాంట్లో సీరియస్.
ఎందుకంటే మనకి అదర్ యాక్టివిటీస్ అన్ని అదర్ ఇంట్రెస్ట్ కానీ ఉండదు.
డ్రగ్స్
డ్రగ్స్ ఆల్మోస్ట్ ఆల్ కంట్రోల్ చేస్తాం. అదే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంది గంజాయి అంటున్నారు. రేపు పొద్దుటే ఎంక్వైరీ చేస్తాం. మిగిలిన ఎక్కువ మంది
ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ డ్రైవర్ని చంపేసి తను ఎక్కడి నుంచి అండి?
అది వాళ్ళకి ఆ కొడితే అక్కడ ఉంటాడు కదా.
బాబు
అక్కడ అక్కడ అతను
తను దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడని.
అతను కుటుంబం
ఇప్పటికే ఇప్పటికే అవుతుంది, బిజినెస్ క్యారీ అవుతుంది.
డైరెక్ట్ ప్లాన్ చేస్తాను.
మన దాంట్లో బిజినెస్ ఏం మామూలు కాదు.
మరి ఇప్పుడు మన రాష్ట్రంలో పండించడం ఆపేశారు అని నా పోలీస్ కౌన్సిల్ చెప్పారు.
చెప్పారు. ఇప్పుడు యాభై వేల ఎకరం ఉందనుకోండి, ముప్పై వేల ఎకరాలు తగలబెట్టారు వాళ్ళు. ఇంకా రెండు వేల ఎకరాలు ఉండిపోయింది. అది ఎక్కడిదని అడగొచ్చు మీరు.
ఎక్కడ చెప్పండి.
ఇలా ఖాళీ స్థలాలు ఉంటాయి, ఇళ్ళుండి ఆ మయన్ ఉంటుంది. అలా దాన్ని వాడు ట్రేస్ చేయలేడు కదా. అదే రైతు చేసేది మన కోర్టులో పీపీ ఇది బాగానే ఉంది, ఇళ్ళ ఇళ్ళ మధ్యలో పెంచుతున్నారు వాళ్ళు, వాళ్ళని ఎందుకు మీరు తీసుకురావట్లేదు అని అడిగి
అవి కూడా ఐడెంటిఫై చేసి చేసేయాలి.
ఆదినారాయణ
అదండి.
ఇది ఇక్కడ తొమ్మిది సెంట్లు కొన్నానండి. ఇల్లు కడతారండి ఇప్పుడు పద్నాలుగు కట్టినప్పుడు ఇల్లు కట్టకుండా పార్టీ పెట్టాను.
హౌస్ లేదండి ఓపెన్.
ఇదే జిల్లా ఆఫీస్లో
నేను వైజాగ్లో అద్దెల్లోనే ఉంటున్నా ఏడేళ్ళ నుంచి. నాకు సొంత ఇల్లు లేదు. భూమి కొనుక్కున్నాం మొన్న.
మా అబ్బాయి మా అబ్బాయి
నల్లకంట. హాయ్ హాయ్. పేరు ఏం చేస్తున్నావు కదా? ఇక్కడ బాగానే చేస్తున్నాడా అబ్బాయి? నేను సంపాదిస్తే మనం రాజకీయం చేసుకోవచ్చు.
అందుకే అందుకే ఉద్యోగం మానిపించేసాను. సాఫ్ట్వేర్ ఉద్యోగం యాక్సెంచర్లో
దానికన్నా ఎక్కువే సంపాదిస్తున్నాడా?
స్టార్ట్ చేయండి ఇప్పుడే ప్రాజెక్ట్ అండి, ఇప్పుడే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయండి.
వద్దు.
తర్వాత శంకుస్థాపన ఒకటి ఉంది. అలాగే అంగన్వాడీ ఆర్డర్స్ సార్ ఎంపీ గారు ఎంపీ గారు ఎంపీ గారు సార్ ఎంపీ గారు అంగన్వాడీకి ఆర్డర్స్ ఇద్దామండి. అంగన్వాడీ పోస్టింగ్ అప్గ్రేడేషన్ ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా ఇక్కడ? మీరు రండి. ఎవరెవరికి ఇస్తున్నాము? ఒక్కొక్కరికా? అమ్మ మీరు కొంచెం వెనకాలకి వెళ్ళండి, మీరు ఇలా వెనకాలకి వెళ్ళండి. అమ్మ పెట్టుకోపర్లేదు బ్యాగ్ ఫోటో కోసం. కంగ్రాచులేషన్. మీ బ్యాగ్ తీసుకోండి. నెక్స్ట్ బాగా చేయండి అమ్మా. ఎక్కువ మంది పిల్లలు చేరాలి అంగన్వాడీలో. మూడు నుంచి ఆరు ఏళ్ళలో వాళ్ళు ఎక్కడ ఉండకూడదు, మీ దగ్గర ఉండాలి. ఓకే, thank you. రండి, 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 తీయండి. ఓకే, thank you. రండి, మీరు రండి. Okay, thank you. Okay, thank you. ఇంకెవరన్నా ఉన్నారా? లేడీస్, లేడీస్ రండి. లేడీస్ రండి, ఛాన్స్ ఇవ్వండి. లేడీస్, లేడీస్ రండి. అందరు వచ్చారా? అమ్మా చూసుకోండి. ఇంకా కొంచెం పడ్డామమ్మా, ఈయన కొంచెం కవర్ అవుతుంది. మీరు కొంచెం వెనకాలకి వెళ్ళండి అమ్మా. ఓకే, రైట్, పడిపోతారు. ఓకే, ఆనందరావు గారు పంపించేస్తారు, మీరు తీసుకోండి. ఓకే, ఓకే, ఇస్తారు, ఫోటోలు పంపిస్తారు. Thank you. Picture Congratulations to you all. Separate. అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను వేరే కారణం వల్ల అంబేద్కర్ కోనసీమ జిల్లాకి వచ్చిన. ప్రధానంగా ఏంటంటే మా మా గ్రామం ఎస్మూలపల్లిలో నేను ఎంపీ అయిన తర్వాత ఇప్పుడు దాకా రాలేదు. సో కొన్ని రోజుల క్రితం ఆనందరావు గారిని, స్వామినాయుడు గారిని, రాంబాబు గారిని, మా కుటుంబంలో మా బాబాయ్ తమ్ముడు కూడా గ్రామంకి రావాలంటే సరే ఇవన్నీ కలుపుకొని వస్తానని ఇవాళ రావడం జరిగింది. అయితే ఇవాళ ఇక్కడ రావడం ప్లాన్ చేసినప్పుడు అన్నదాత సుఖీభవ కార్యక్రమం ప్రధానమంత్రి గారి చేతిలో పిఎం కిసాన్ వాళ్ళు లాంచ్ చేస్తున్నారు. ఆ ప్రోగ్రామ్ కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం నాకు వచ్చింది కాబట్టి ఇప్పుడు అమలాపురంలో వచ్చాము. ఇందాక నేను మాట్లాడుతూ చెప్పాము, ఈ జిల్లాలో లక్ష ముప్పై నాలుగు వేల మంది రైతులు ఇంచుమించు. ప్రతి రైతుకి ఓవరాల్ సంవత్సరంలో ఇరవై వేలు రూపాయలు, దాంట్లో ఏడు వేలు ఇప్పుడు ఈ విడత ఇవాళ విడుదల చేయడం జరుగుతుంది. జిల్లాకు ఇంచుమించు తొంభై కోట్ల రూపాయలు. అండ్ దాని వెనకాల ఆదేశం ఏంటంటే, ఆలోచన ఏంటంటే రైతు బాగుంటే సమాజం బాగుంటుంది. రైతు ఇవాళ ఏంటంటే వాళ్ళు పండించే విధానాలు, పండించే క్రాప్లు వాళ్ళకి గిట్టుబాటు ఇన్కమ్ రాకపోతే అనేక ఇబ్బందులు. అండ్ కొన్నిసార్లు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ వల్ల టొబాకో మీకు ప్రాబ్లం చూశారు, మ్యాంగో ప్రాబ్లం చూశారు, ఉల్లిపాయల ప్రాబ్లం, సో వాళ్ళకి ఏ దారి చూపించాలి? ఇందాక చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ చాలా స్పష్టంగా చాలా విషయాల గురించి మాట్లాడారు. కొన్నిటి గురించి నేను చెప్తాను. ప్రత్యేకంగా ఏంటంటే ఇవాళ భారతదేశంలో అండ్ ప్రపంచంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయంలో ఒక నాయకత్వం వహిస్తుంది. ఇంచుమించు పన్నెండు లక్షల ఎకరాలు ఇవాళ ప్రకృతి వ్యవసాయం వైపు మనం కన్వర్ట్ చేస్తున్నాం. దానికి మిడిల్ స్టెప్ ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్. ఆర్గానిక్ ఫార్మింగ్లో మనము regular chemicals, pesticides, fertilizers, urea లాంటివి వాడే బదులు ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, ఆర్గానిక్ పెస్టిసైడ్స్ మనం మొదలు పెడతాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొదట్లో మనం ఒక ఎకరానికి వెయ్యి కేజీలు కౌడంగ్ వాడితే ఆ ప్రాసెస్లో మనం ప్రతి సంవత్సరం తగ్గిస్తూ తగ్గిస్తూ ఎనిమిది వందలు, ఆరు వందలు, నాలుగు వందలు పూర్తిగా ఒక గ్రేడ్ ఏ ప్లస్ ప్రకృతి వ్యవసాయం పొలం అయిన తర్వాత కౌడంగ్ యూసేజ్ మనం ఆల్మోస్ట్ జీరోకి తీసుకుని రావచ్చు. సిమిలర్లీ ఆర్గానిక్ పెస్టిసైడ్ కూడా తగ్గించవచ్చు. అట్లాంటి ఒక పొలానికి నేను వెళ్తే ఆ పొలంలో ఉన్న మొక్కల్ని మెజర్ చేసాము. అది సూర్యుడు నుంచి వచ్చే కిరణాలు ఎంత బాగా అబ్జార్బ్ చేస్తుంది, యూవీ సింథసిస్ ఎంత బాగా చేస్తుంది, దాని స్ట్రెంగ్త్ ఎట్లా ఉంది, ఆ మొక్క చూడడానికి ఎట్లా ఉంది. ఒక స్టేజ్ దాటిన తర్వాత దానికి ఏదో నంబర్ ఉంటుందండి, పద్నాలుగో పదిహేను లేకపోతే ఎనిమిదో తొమ్మిదో. ఒక నంబర్ దాటిన తర్వాత ఆ మొక్క మనుషులు సూపర్ మ్యాన్ ఎట్లా అవుతారో ఆ మొక్క కూడా సూపర్ ప్లాంట్ అయిపోతుంది. దానికి వర్షం వచ్చినా గాలి వచ్చినా పెద్ద ఇబ్బంది ఉంది. ఇప్పుడు మొన్నే మీరు సైక్లోన్ మొంతాన్ని మీరు ఫేస్ చేశారు. సైక్లోన్ మొంథా వచ్చిన తర్వాత చాలా మొక్కలు చెట్లు కొట్టుకుపోయినాయి, పడిపోయినాయి, ఇరిగిపోయినాయి, పాడైపోయినాయి. కానీ ఒక ఎకరన్నరలో ప్రకృతి వ్యవసాయం చేసిన దగ్గర అరటి తోట ఏదో ఉంది, అది శుభ్రంగా అట్లా నిలబడి ఉంది. ఇది అరటి తోటే, అది అరటి తోటే, విధానాలు వేరే ఉండడం వల్ల ఈ ప్రకృతి వ్యవసాయంలో చేసిన ఈ వర్క్ వల్ల ఆ చెట్టు బాగా నాటుకుపోయి ఎంత గాలి వచ్చినా సరే ఆ పొలం జరగకుండా అట్లా ఉంది. ఇదొక ఉదాహరణ. ఇది రైతులు ఒక స్ఫూర్తిగా తీసుకుని ప్రత్యేకంగా ఈ జిల్లాలో ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతారు కాబట్టి వాళ్ళ ప్రకృతి వ్యవసాయం వైపు చూస్తూ అండ్ వాళ్ళ క్రాప్ డైవర్సిఫికేషన్ కూడా, ఉట్టి కొబ్బరి తోటలు లేకపోతే ఉట్టి అరటి అరటి చెట్లు లేకపోతే వరి పండించడమే కాదు, మీరు మూడు వందల అరవై ఐదు రోజులు మీ పొలం పచ్చగా ఉండాలి, విధానాలు కొన్ని మార్చుకోవాలి. అండ్ మీరు క్రాప్స్ కూడా ఫ్రూట్ క్రాప్స్, వెజిటబుల్ క్రాప్స్, మీ బేస్ క్రాప్ కూడా మీరు రకరకాలుగా మీరు వేసుకోగలిగితే మీకు ఒక ఎకరం పొలం ఉన్న వాళ్ళు నెలకి ఎనిమిది వేలు పదివేలు సంపాదించే బదులు ఇరవై వేలు ఇరవై ఐదు వేలు దాకా నెలకి సంపాదించే పరిస్థితి తీసుకుని రావాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తుంది. సో ఇవాళ ఈ చేయూత ఏదంటే ఇప్పుడున్న పరిస్థితులకి మనం చేస్తున్నాము. భవిష్యత్తులో రైతులు ఏ స్థాయికి ఎదగాలి అంటే ఇరవై ఐదు వేలు ఎకరానికి వస్తుందంటే ఇంకా వాళ్ళకి ప్రభుత్వం మీద ఆధారపడే పరిస్థితి కూడా ఉండదు. సంతకాల మీద వాళ్ళు వాళ్ళే అన్ని కొనుక్కుని చేసుకునే పరిస్థితి వస్తుంది. సో నేను దానికి ఎదురు చూస్తున్నాను. దీనికన్నా మనం ముందుకెళ్తే దేశంలో చాలా మంది ఆంధ్రప్రదేశ్లో ఉంటే అక్కడ వాళ్ళు ఆరోగ్యంగా ఉంటున్నారు, అక్కడ బీపీ రావట్లేదు, షుగర్ రావట్లేదు, క్యాన్సర్ రావట్లేదు. అది కానీ మనం బాగా చేస్తే ఇప్పుడు ఏదైతే పెట్టుబడులు ఇవాళ రాష్ట్రంలో సిఐఐ సమ్మిట్ ద్వారా ఇతర విధానాల ద్వారా మనం ఇవాళ చాలా పరిశ్రమలు ఇక్కడ తీసుకొస్తున్నామో, కొందరు మన తెలుగు వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు దొరుకుతాయి. దేశవ్యాప్తంగా చాలా మంది ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి వెళ్తే మన పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, గాలి బాగుంటుంది, నీరు బాగుంటుంది, ఫుడ్ బాగుంటుంది అని వస్తే మనం ఇంకెంత కాస్మోపాలిటన్గా డెవలప్ అవుతాం. ఇప్పుడు హైదరాబాద్ ఎట్లా డెవలప్ అయిందో దానికన్నా ఇంకా మరింత విశాఖపట్నము, రాజమండ్రి, అమరావతి ఇవన్నీ కూడా నగరాలుగా, అండ్ నెక్స్ట్ ఫేజ్లో మీకు అమలాపురం ఇవి కూడా అద్భుతంగా డెవలప్.
సార్ నేను ఒక రైతుగా సార్, మాది మా ఆంధ్ర ఎమ్మెల్యే బాగా ఇక్కడ మాకు మంచి డెవలప్మెంట్గా రైతులకు కానీ ప్రతిదానికి కూడా స్పందిస్తున్నారు.
Thank you.
కాకపోతే మేము ఇలాగా రామేశ్వరం ఒకటి అండి, ఇలాగ ఎస్ యానం ఒకటి, ఇలాగ ఐదు మం ఐదు నియోజకవర్గాల మీద నీరు దిగి వచ్చినటువంటి నీరంతా కూడా మాకు ముంపు.
దీన్ని మీరు తీయండి. తీస్తాడు, అంటే తీస్తాడు.
మాది అల్లవరం మండలం, ఉప్పులత మండలం, కాటేనికోట మండలం, ఇలాగ సెకండ్ మండలం అవి పూర్తిగా మళ్ళీ ప్రాబ్లం అండి.
అదే డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు చేయాలంటున్నారు. డ్రైన్ లేదు కాబట్టి
ఫస్ట్ క్రాప్ ఫస్ట్ క్రాప్ కదండి, సెకండ్ క్రాప్ కూడా ఇబ్బంది అయిపోతున్నాం అండి.
నాకు చెప్పరా?
నీరు దిగట్లేదు.
ఏమంటారు ఆయన?
నాకు
తర్వాత దాని మీద సిఆర్జెడ్
ఇది నాకు ఆనందరావు గారు చెప్పారు కానీ దాని గురించి నాకు సరిగ్గా అవగాహన లేదు కాబట్టి మీడియా ముందు మాట్లాడలేదు. దాని మీద చేస్తాం.
మా ఎమ్మెల్యే గారు దాంట్లో చాలా కృషి చేస్తున్నారు. సిఆర్జెడ్ లో ఉండేటువంటి ఆక్యుపైడ్ అంతా బోల్డు మంది చెరువులు చేశారు, దాన్ని కూడా తొలగించమని మేము.